హలో ఎవ్రీవన్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కార్తీక పౌర్ణమి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఆ రోజు విశేషాలేంటో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే చాలా త్వరగా లేచి బయట ముగ్గు వేసేసి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. 4 గంటలు అయింది ఇప్పటికి. చాలా త్వరగా పూజ చేసుకోవాలి, ఎందుకంటే వెలుతురు రాకముందే దీపం అయితే పెట్టేయాలంట. అందుకనైతే నేను చాలా చాలా హడావిడిగా అయితే పూజకైతే మొదలు పెట్టేశాను. పటాలైతే కడుగుతున్నాను. ఇంకా పూజ అయితే ఈరోజు మా వారే చేస్తారు. ఎందుకు అంటే మగవాళ్లకు ప్రతిరోజు పూజ చేయడం కుదరదు. ఒకవేళ చేసినా మధ్యలో ఎప్పుడైనా ఒకటి అరా మర్చిపోతుంటారు కదా. అందుకని ఈ కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు అన్నీ కలిపి ఒకటే ఒత్తిగా చేసేసి ఇంట్లో నడి ఇంట్లో దీపం పెట్టేస్తే కనుక వాళ్ళు 365 రోజులు పూజ చేసినట్టయితే వస్తుందంట ఫలితము. అందుకని మా వారితో ఈరోజైతే 365 ఒత్తులు అయితే వెలిగించేశాను. మా వారైతే త్వరగా స్నానం చేసి రెడీ అయిపోయి దీపం అయితే వెలిగించారండి. ఇంకా దీని తర్వాత మేమైతే గుడికి వెళ్ళాలి, త్వరగా గుడికి వెళ్ళాలి. ఎందుకంటే మాకు దాదాపు 3 గంటల నుంచే క్రౌడ్ అయితే పెరిగిపోతారండి. అసలు రాత్రిపూట నిద్రపోతారో లేదో కూడా తెలియదు, అంత చీకట్లోనే జనాలైతే వచ్చేస్తారండి గుడికి. చూడండి, మేము వెళ్ళేసరికి 4:30 ఆ టైం అయింది. అప్పటికే ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. నేనైతే ఇంకా ఆ క్రౌడ్లో ప్లేస్ అయితే తీసుకొని దీపం పెట్టడానికైతే మొత్తం రెడీ చేస్తున్నాను.
దీపం పెట్టే ముందు అక్కడ కింద ప్లేస్ అంతా చక్కగా నీట్గా క్లీన్ చేసేసి బియ్యం పిండి, పసుపు, కుంకుమ, ఇంకా రంగులుంటే రంగులతో చక్కగా ముగ్గు వేసేసి అక్కడ మొత్తము బాగా నీట్గా తమలపాకులు అవి వేసేసి దీపం ప్రమిద పెట్టేసి దాంట్లో 365 ఒత్తులు పెట్టేసి నీట్గా అయితే రెడీ చేయాలి. ఎందుకంటే ఎంత అందంగా రెడీ చేస్తే మనకు అంత హ్యాపీనెస్, అందులో అంత బాగా దేవుడు తీసుకుంటాడంట. అందుకని ఎప్పుడు చెప్తుంటారనమాట, చక్కగా ముగ్గు వేసి పూలు పెట్టి రెడీ చేయండి అని. ఇంకా తర్వాత అయితే మా వారైతే దీపం వెలిగించేసి టెంకాయ కూడా కొట్టేశారు. ఇంకా తర్వాత నేను ఎలాగో దీపం వెలిగించలేదు కదా, ఇంకా నేను కూడా దీపానికి అయితే నమస్కారం చేసేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్దాం అనుకున్నాం. కానీ మేము దీపం పెట్టేసేసరికి చూడండి క్రౌడు, అది ఇంకా గుళ్ళోనే, గుడి అవతల ఎంత దూరంలో క్యూ లైన్ ఉందంట. ఇంకా నాకైతే చూసి భయం వేసింది. దానికి తోడు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, నిద్ర లేవలేదు. ఇంకా భయపడి నేనైతే ముందు ఇంటికి వెళ్దాము, పిల్లల్ని రెడీ చేసుకుని మళ్ళీ వద్దామని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా పక్కన ఊర్లోనే అభిషేకం చేయించుకుందామని నేనైతే మా కారులో బయలుదేరిపోయాము. మా ఫ్రెండ్ అయితే కవర్లోంచి ఒక ఐటెం తీస్తుంది. ఏంటబ్బా అని అనుకున్నాము. ఓపెన్ చేయంగానే నేనైతే ఫస్ట్ అయితే చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాను. ఏమనుకుంటున్నారు చెప్పండి? అది నాగాభరణము, వెండిది నాగాభరణము. మా ఫ్రెండ్ వాళ్ళు గుడికి ధర్మకర్తలు, శివాలయానికి ధర్మకర్తలు. అందుకని ఇలాంటి కార్యక్రమాలప్పుడు ఇంటి నుంచి ఆ నాగాభరణాన్ని అలంకరించడానికి తీసుకెళ్తారు. మేమైతే ఇంకా గుడికైతే వెళ్ళిపోయాము. మేము గుడికి వెళ్ళేటప్పటికి అక్కడ ఊర్లో ఆడవాళ్ళందరూ కలిసి వంటలైతే చేసేస్తున్నారు. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు అన్నదానం చేస్తే చాలా మంచిదంట.
అందుకనైతే వాళ్ళైతే చేసేస్తున్నారు. ఇంకా నేనైతే గుళ్ళోకి వెళ్ళి ముందైతే దీపం పెట్టేసేసుకున్నాను. దీపం పెట్టేసిన తర్వాత ఇంకా అభిషేకం చేసుకుందామని మేమైతే అనుకున్నాము. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం. మా నందన, మా సుమన చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. ఇంకా నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి నాగాభరణం అయితే క్లీన్ చేస్తున్నాము. ఎందుకంటే స్వామివారికి అలంకరించాలి కదా, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు తీస్తారంట. అందుకని బాగా నల్లగా అయిపోతుంది. ప్రతిసారి చక్కగా క్లీన్ చేసి స్వామివారికి అలంకరించాలంటే ఇంకా నేను కూడా మా ఫ్రెండ్తో కలిసి నాగాభరణం అయితే క్లీన్ చేసేసాను.
అక్కడ ఉండే శివలింగానికి ఇంకా పూజ అది చేసేసి నాగాభరణం అయితే అలంకరించారు చూడండి. ఇంకా మేమైతే అభిషేకానికి అయితే స్టార్ట్ అయిపోయాము. గర్భగుడిలోకి పంపించి మమ్మల్ని స్వామివారైతే అయ్యవారు శివయ్యకైతే అభిషేకం చేపిస్తున్నారు. ఫస్ట్ టైం అండి నేను శివుణ్ణి అంత దగ్గరగా తాకి శివలింగానికి అభిషేకం చేయడము. ఎప్పుడు దాదాపు గర్భగుడిలోకి వెళ్ళనే వెళ్ళలేదు. అలాంటిది ఈసారి ఎంత బాగా గర్భగుడిలోకి వెళ్ళి నీళ్లతో శివయ్యను మొత్తం శుభ్రంగా కడిగి అన్ని రకాల ద్రవ్యాలతో అన్ని రకాల రంగులతో అభిషేకం చేయడము ఎంత హ్యాపీ అనిపించిందంటే నా లైఫ్లో నేను ఎప్పుడు ఇంత బాగా అభిషేకం దగ్గరగా ఉండి చేయలేదు. ఇంకా అభిషేకం అంతా అయిపోయినాక స్వామివారిని అయితే అలంకరించారు. ఎంత అందంగా ఉన్నారు కదా స్వామివారు. నాకైతే మనసుకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా దండం పెట్టేసుకొని బయటకు వచ్చాము. అక్కడ గుడి పక్కనే పెద్దది చింతకాయ చెట్టు ఉంది. ఆ చింతకాయ చెట్టు చూడంగానే మా పిల్లలు డాడీ చింతకాయలు కావాలి, డాడీ కాయలు కావాలంటే మా వారైతే కింద మీద ఏం చూసుకోకుండా కాయలు కోయడానికి గోడెక్కారు. నాకేమో ఒకసారి భయం వేస్తుంది, ఆ పిట్ట గోడ ఏమన్నా కాలు స్లిప్ అయ్యి ఏమన్నా అవుతుందేమో అని నాకేమో ఒక్కటే భయము. మా వారైతే అసలుకి ఆ భయము అది ఏం లేకుండా ఎంత హ్యాపీగా ఎంత జాలీగా కాయలు కోస్తున్నారంటే వద్దురా బాబోయ్ నాకైతే దడ పుడుతుంది. కాకపోతే అదొక రకమైన ఎంజాయ్మెంట్ కాయలు కోస్తూ ఉంటే. ఇంకా నేను ఎంత చెప్పినా ఇంకా మా వారైతే ఆ చెట్టుకున్న కాయలు అందినంత వరకు అయితే కోసే వరకు కిందికి దిగనే లేదు. ఇంకా ఎట్లాగూ దిగడు కదా అని చెప్పేసి ఇంకా మా వారితో కలిసి నేను కూడా చింతకాయలు అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళైతే. ఇంకా నేనైతే నా చెంగు అయితే పట్టేసుకొని నా చెంగులో మొత్తము చింతకాయలు అయితే కోసుకుంటున్నాను. చిన్నగా ఉన్నప్పుడైతే ఎప్పుడు చింతకాయ చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కాయలు ఉన్నాయా, కాయలు రాలినాయా తిందాము అని చెప్పేసి ఎట్లా వెతుక్కునే వాళ్ళమో అవన్నీ గుర్తొచ్చాయి నాకైతే. ఇంకా పక్కనే పెద్దది చెట్టు ఉంది, దానికి కాయలు ఉన్నాయి. అదేం చెట్టు అంటే మారేడు చెట్టు అన్నారు. ఆ మారేడు చెట్టుకుండే మారేడు కాయలు చూసి నేను భలే ఆశ్చర్యపోయాను. చాలాసార్లు మారేడు కాయలు చూశాను కానీ ఇవి పెద్ద టెంకాయ సైజులో ఉన్నాయి. నేను ఎంత బిత్తరపోయానో. కాయలు కోసుకుందామంటే అవి ఇంకా పచ్చిగానే ఉన్నాయి. మేము జనరల్గా మారేడుకాయలు తింటామన్నమాట. ఇంకా ఎందుకులే కోయడమని కోయలేదు. ఇంకా తర్వాత అన్నాల టైం అయింది. ఇంకా మేమైతే చక్కగా ఉసిరికాయ చెట్టు కింద కార్తీక మాసంలో దీపం అంతా వెలిగించేసిన తర్వాత ఉసిరికాయ చెట్టు కిందనే కూర్చొని అన్నాలైతే తినేసాము. మాకు అప్పుడు మా చిన్నప్పుడు కార్తీక పౌర్ణమి తర్వాత ఉసిరికాయ చెట్టు కిందకి వెళ్ళిన రోజులైతే గుర్తుకొచ్చాయి. సో నేనైతే చాలా హ్యాపీ. అన్నం తినేసి ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.